గూడాల్లో, గుడిసెల్లో, మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
D J Raj Lucky exclusive. Nirmal, Nirmal, Nirmal.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా ఎదురులేక.
ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల గురించి మాట్లాడడానికి, మీకు తెలియజేయడానికి ఈరోజు పెద్దలు వంశీ చైతన్య హాస్పిటల్ అధినేత రమేష్ యాదవ్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు గౌరవనీయులు రమేష్ యాదవ్ గారికి, భారతీయ జనతా పార్టీ కర్నూలు జిల్లా కార్యదర్శి మిత్రులు రమాకాంత్ గారికి, హనవాల్ గ్రామానికి సంబంధించినటువంటి బీజేపీ నాయకులు ఆచార్య గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజాపోరు అనేటువంటి పేరుతోటి జగన్మోహన్ ఇచ్చేటువంటి దిశగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఊరు ఏదైనా డెవలప్ అయిందా అని అంటే ఏమైంది? రోడ్లు వచ్చినాయి, వీధి లైట్లు వచ్చినాయి, మరుగుదొడ్లు వచ్చినాయి, తాగేదానికి మంచినీరు వచ్చింది. ఎవరి పుణ్యము? జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ వేసుకొని నరేంద్ర మోడీ గారు పంపిస్తున్నటువంటి నిధులను నేనే పంపిస్తున్నా, ఇది నాదే, నేనే చేస్తున్నా అనేటువంటి భ్రమ కల్పిస్తున్నాడు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ గ్రామానికి కూడా నిధులు ఇచ్చేటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ లేదు అని మనం తెలియజేస్తున్నాం.
అన్న గ్రామ ప్రజలకు, అన్నదమ్ములకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి మేడం గారు ప్రజాపౌర కార్యక్రమాన్ని ఇరవై ఒకటో రోజు
ఇప్పుడు
ఉండే ఈ నాయకుడికి తగిన బుద్ధి చెప్పే టైం దగ్గరకు వచ్చిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం చేసే అభివృద్ధి పథకాలు కానీ, మోడీ గారు విశ్వకర్మ అని ఒక ప్రోగ్రాం చేసినారు. విశ్వకర్మ అంటే ప్రతి ఒక్కరికి ఒక లక్ష రూపాయలు పేదోళ్ళు కానీ మధ్య తరగతి కుటుంబాలు కానీ మనము ఆన్లైన్ అప్లై చేసుకుంటే లక్ష రూపాయలు కానీ, మరియు మనము చెప్పుల షాప్ కానీ, లేదంటే పరిశ్రమ ఏదైనా చిన్న చిన్న పరిశ్రమలు కానీ, షాప్స్ కానీ, మనం కుట్టు మిషన్స్ కానీ ఇటువంటి ఏమైనా చిన్న చిన్న చేసుకోవచ్చు. ఎందుకు చేసుకోవాలంటే మనకు ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాం. మనం ఆదుకోవడానికి లేదు. రేపు పక్కన బయట డబ్బులు తెచ్చుకోవాలంటే పది రూపాయలు ఇరవై రూపాయలు వస్తుంది. ఆ వడ్డీ కట్టగలలేదు. ఇది పావుల వడ్డీకి వస్తుంది, దీంట్లో సబ్సిడీ కూడా వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ స్కీములు తేడానికి మీ దగ్గర రాదు, మీరు వివరించడానికి వచ్చినారు. మనకి మీరు శ్రద్ధగా ఇంటేనే ఒక రెండు నిమిషాలు అర్థం చేస్తాం. ఇంకో విషయం ఏమిటంటే ముద్రలోన ముద్రలోన చాలా మంది తీసుకుంటున్నారు. నాకు తెలిసి ముద్రలోన తీసుకుంటాం వల్ల బ్యాంకులోన యాభై వేలు కానీ పదివేలు కానీ నుంచి లక్ష రూపాయల వరకు ముద్రలోన్ ఇస్తారు. అంటే బిజినెస్ కొరకు వస్తున్నాయి, అది కూడా ఒక స్కీము. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇంకొకటి ఏముందంటే కరోనా టైంలో మనకు కరోనాలో బయటకు రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. చాలా పరిస్థితులు చాలా ఘోరంగా ఉంది. అప్పుడు చాలా భారతదేశము వణుకు వణుకు మాదిరిగా ఒక కరోనా సృష్టించిన అందరికీ తెలిసిన విషయమే. ఆ టైంలో మనం బయటకు రావడానికి చాలా అయింది. బయటకు పోతే జీవనోపాధి సాధించే ఆ టైంలో మోడీ గారు ఉచితమైన రైస్ పంపిణీ చేశారు, ఐదు కేజీలు. అప్పుడు ఉచితంగా ఇచ్చింది ఇప్పటి వరకు ఉచితంగానే ఇస్తున్నారా లేదా మీకు? అప్పుడు పదిహేను కేజీలు ఇస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు కేజీలు, కేంద్ర ప్రభుత్వం ఐదు కేజీలు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఐదు కేజీలు ఇవ్వడం లేదు. ఎందుకంటే ఆయన తినడానికి తక్కువ వచ్చింది కాబట్టి మనం ప్రజలకు ఏమిస్తారు? ఇప్పుడు మోడీ గారు ఐదే ఐదు కేజీలు కంటిన్యూ చేసి ఉచితంగా ఇస్తున్నారు. మనం మోడీ గారికి మనం ఓటేసినామా? ఇక్కడ చెప్పండి ప్రజలు, మోడీ గారికి ఏమైనా ఓటేసినామా? లేదు. మనం ఎవరికి వేసినాము? గతంలో కాంగ్రెస్ చేసినాము, టీడీపీ చేసినాము, వైసీపీ పాలనలో చేసినాము. మరి వీళ్ళు కేంద్రాల్లో వీళ్ళు గెలిస్తే వీళ్ళు పోయి కలిసే దేవుడు మోడీ గారినే కాదా? మోడీ గారే కదండి. మరి అట్లా మోడీ గారిని కలిసే వ్యక్తులు ఈ రోజు మనము మన ఓటుని బీజేపీ ప్రభుత్వం వేయకపోతే ఎట్లా ఉంటున్నాం? ఎందుకంటే ఇంకా మనం ఓటు ఏం వేయకపోతే ఎన్ని పథకాలు తీసుకుంటారు? మీకు ఎల్ఈడి బల్బు ఇవ్వడానికి మోడీ గారు ఇచ్చేది, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మరియు మనకు రోడ్లు వేయాలంటే సడన్ గా తర్వాత రోడ్లు కూడా కొన్ని మనకు సర్పంచ్ వాళ్ళ స్కీమ్ లో ఉంటాయి, వాళ్ళు కూడా ఆ డబ్బులు కూడా డైవర్ట్ చేస్తున్నారు. అంటే సర్పంచ్ కూడా బాధపడతాడు, వైసీపీ సర్పంచ్ కూడా బాధపడుతున్నాడు ఈ టైంలో. మరి ఇక్కడ ఉండే బాధలు ఉన్న ఒక డ్రైనేజీలు కానీ ఒక ఏమైనా చేసుకున్నారనుకో వరకు వాళ్ళకి ఇంకా డబ్బులు ముట్టలేదు. ఎక్కడ చూసారు స్టేట్ ఎక్కడ లేదు ఈ రోడ్స్ అన్నమాట. ఇట్లా అంటే మోడీ గారు ఇచ్చిన పథకాలు కూడా డైవర్ట్ చేస్తున్నాడు. ఎవరు? మన గౌరవమైన సీఎం జగన్ గారు. ఇటువంటి చేస్తే మళ్ళీ ఇప్పుడు మనము ఇటువంటి సీఎం మళ్ళీ మనం అవకాశం ఇస్తే మరి పద్ధతిన మనకు మట్టి కూడా ఈ రోడ్డు మీద తీసుకుపోయే రకంగా ఉన్నాడు. ఇటువంటి వ్యక్తికి గుణపాఠం చెప్పారు దగ్గర ఉందని నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం వేసి గెలిపిస్తే పైన బీజేపీ ఉంటుంది, ఇక్కడ బీజేపీ ఉంటుంది. కాబట్టి మనకు మన అభివృద్ధి కార్యక్రమం చాలా అవకాశం డెవలప్మెంట్ ఉంటుంది. ఉదాహరణ ఒక విషయం చెప్తాను. హనవాల నుంచి ఆదోని నుంచి హనవాల ఐదు నుంచి ఆదోనికి రావాలి, హనవాల రావాలంటే ఎంత రోడ్డు మీద పద్దెనిమిది కిలోమీటర్లు కంటే ఒక రైతు ఇంటి నుంచి సరుకు తీసుకుపోవాలంటే కమిటీ చర్య లోపల ఎక్కడ ఏం పడుతుందో ఎక్కడ ఏం ఉంటుందో భయం భయంతో పోతుంది నడపాల డ్రైవర్స్. మరి ఇటువంటి సరుకు తీసుకుపోతుంది. అదే హైవే వచ్చేసుకోండి, హైవే వేసేది సెంట్రల్ సెంట్రల్ స్కీమ్ హైవే చేసి అంటే మోడీ గారు ఇచ్చిన పేమెంట్, అవి కూడా మోడీ గారు వేసింది ఎక్కడైనా తప్పులు లేవు. మళ్ళీ ఈ రోజు మనకు మెడికల్ కాలేజ్ వచ్చింది, సిక్స్టీ పర్సెంట్ మోడీ గారు ఇచ్చిన ఫండే. మళ్ళీ ఈరోజు అదే బైపాస్ వస్తుంది, ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చారు, అది కూడా ఇచ్చింది మోడీ గారే. ఆ రోజు యావత్ భారతదేశము పండుగ చేసుకుందే లేదా? చేసుకుందే. మళ్ళీ ఇటువంటి మనం కార్యక్రమాలలో మనం చాలా ఇటువంటి ఎన్నో చేస్తున్నాం. కానీ మనకు ఇంకో విషయం తెలియని విషయం ఒకటి ఉందండి. మీరు మోడీ గారివి కొన్ని బుక్స్ ఉన్నాయి, సెంట్రల్ ఏం జరుగుతుంది ఏం చేస్తుందో మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఇప్పుడు గుజరాత్ నుంచే సీఎం అయ్యి ఈరోజు భారత ప్రధానమంత్రి అయినాడు మోడీ గారు. మరి అటువంటి వ్యక్తికి మనము ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి మన సీఎం మనం బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వం నుంచి మనం పంపిస్తే రేపు ఆదోని గుజరాత్ అయితే దొరికితే అంత డెవలప్మెంట్ ఉంటుందండి. అప్పుడు ఇట్లా ఉండేది హనవాళ్ళ రోడ్డు, దీనికి ఒక ఒక సిటీ టైప్ చేస్తాడు, ఇదే పల్లెల్లో ఒక సిటీ టైప్ లాగా చూస్తాడు మోడీ గారు. అంత నాలెడ్జ్ వ్యక్తి. మళ్ళీ అటువంటి వ్యక్తికి మనం గుర్తుంచుకొని ఓట్లు వేయాల్సిందిగా కోరుతున్నాము.